ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఎప్పుడైతే లోన ఉన్న మిమ్మల్ని మీరు ఒక శక్తిగా అంటే ఆత్మగా గుర్తిస్తారో అప్పటి నుండి మీకు చుట్టూ ఉన్న మరియు జరుగుతున్న విషయాలలో ఇతరులకు కనపడని ఆధ్యాత్మికత కనబడుతుంది. మనసు లేని పదార్థాలలో మరియు మనసు ఉన్న జీవులలో కూడా విశ్వశక్తియే ఆత్మరూపంలో కనబడుతూ ఉంటుంది. ఒక పాత తెలుగు సినిమా పాటలో హీరోయిన్ గురించి హీరోకు అంతా తెలిసే ఉన్నా, ఆమె ఎదురుగా కనబడుతూనే ఉన్న హీరోయిన్తో హీరో ఇలా అంటాడు, ఎవరు నీవు, నీ రూపమేది, ఏమని పిలిచేది, నిన్ను ఏమని పిలిచేది అని. ఈ పాట లింకును వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ఆ మాటలలో మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఎవరు నీవు, నీ రూపం ఏది, నిన్ను ఏమని పిలవాలి? హీరో ఆ మాటలు ఎందుకు అంటాడు? అది తర్వాత చెప్తాను. ఇక హీరోయిన్ అంటుంది, నేనని వేరే లేనే లేనని నీకెలా తెలిపేది? అంటే నేను అనేది ఒకటే ఉంది, రెండోది లేనే లేదు, ఆ విషయం నీకు ఎలా తెలపాలి అని ప్రశ్నిస్తుంది. నేను నువ్వు ఒకటే అని చెప్పినా అది తప్పే అవుతుంది. ఎందుకంటే అక్కడ చెప్పేవాడు మరియు వినేవాడు ఇద్దరు ఉన్నట్లే కదా. హీరోయిన్ చెప్పిన ఈ మాటల అర్థం ఏమిటి? ఆ సినిమాలో ఆ పాట పెట్టిన సందర్భం ఏమిటో నాకు తెలియదు, కానీ అది ఇద్దరి మధ్య సాగిన ఆధ్యాత్మిక సంభాషణలా ఉంది. స్త్రీ పురుష భేదాలతో ఉన్న శరీరాలు వేరు, వాటికి అనుగుణంగా ఏర్పడే మనసులు కూడా వేరు. కానీ అన్ని ఆత్మలు వేరువేరు శరీరాలు ధరించి ఉన్నప్పటికీ అవి అన్నీ ఒకటే. అవి అన్నీ విశ్వశక్తి యొక్క అంశలే, అంటే విశ్వశక్తియే. అది ధ్యాన ఫలితం పొందని వారికి తెలియదు. ఆ నేనుకు రూపం ఉండదు. అన్నీ ఒకటే అయినప్పుడు వాటికి కూడా ఒకే పేరు ఉంటుంది, వేర్వేరు పేర్లు కూడా ఉండవు కదా. ఎన్నో విద్యుత్ పరికరాలలో ఉండి వేర్వేరు పనులు చేస్తున్న బ్యాటరీలలోని విద్యుత్ శక్తి అంతా ఒకటి ఎలాగో అలాగా అన్ని లేదా అందరి ఆత్మలు ఒకటే. అన్ని బ్యాటరీలలో ఉన్న శక్తిని విద్యుత్ శక్తి అనే పిలుస్తాము. ఇద్దరిలో ఉండే నేను ఒకటే అయినప్పుడు ఆ ఒకటే ఒకదానితో మరొకటి మాట్లాడుకోవడం ఉండదు కదా. మీతో మీరు ఎలా మాట్లాడుకుంటారు? ఈ విషయం ఒకసారి, రెండుసార్లు, 10 సార్లు చెప్పినా దానిని మనసుతో అర్థం చేసుకోలేరు. ఆ భావన మనసులో నిలబడదు. ధ్యాన అనుభవంతోనే అది పూర్తిగా తెలుస్తుంది మరియు శాశ్వతంగా ఉంటుంది. భగవద్గీత ఎన్నోసార్లు చదివితే కానీ, ధ్యాన సాధన చేస్తే కానీ అర్థం కాని కఠినమైన విషయం ఇది. ఎందుకంటే మనం బాహ్య ప్రపంచానికి మాత్రమే అలవాటు పడ్డాం. ఆ ప్రపంచంలోనే మన వయసు ఎంతో అంతకాలం గడిపాం కాబట్టి.
ఇంతకాలం మన లోపల రెండు మనసులు ఉన్నాయని, వాటి ద్వారానే ఆత్మశక్తి ప్రపంచంతో వ్యవహరిస్తుందని మరియు మన శరీరం మీద ఉన్న జ్ఞానేంద్రియాల గురించి కానీ మనకు తెలియదు. మనలోని ద్వితీయ మనస్సు అనే పుస్తకంను చదివే అన్ని పనులు చేస్తున్నామని కూడా ఎప్పుడు మనకు అనిపించలేదు. అందుకే లోపలి విషయాలను అర్థం చేసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. అర్జునుడు కృష్ణుడిలో ఉన్న విశ్వరూపాన్ని జ్ఞాననేత్రంతో చూస్తాడు. అలాంటి విశ్వరూపాన్ని యశోద తన కొడుకైన కృష్ణుడి నోట్లో చూస్తుంది. అంటే కృష్ణుడు ధ్యానం చేస్తూ చేస్తూ శరీరాన్ని మనసును విడిచి తనలోనే శక్తి రూపంగా మిగిలిపోయిన యోగి. అతనిలోని ఆత్మశక్తియే పరిమాణంలో తేడా ఉన్న లక్షణాలతో చూస్తే విశ్వశక్తితో సమానమైంది. అతను శరీరంలోనే విశ్వశక్తిగా మిగిలిపోయాడు. ఆ విశ్వశక్తి వల్లే విశ్వమంతా ఆవిర్భవించింది. అందుకే అర్జునుడు మరియు యశోద కృష్ణుడిలో విశ్వాన్ని, అంటే విశ్వంలోని సూర్యచంద్రులను, గ్రహాలను, నక్షత్రాలను, భూమితో సహా సర్వస్వాన్ని చూశారు. అంటే తమ అనుభవంలో గ్రహించారు అని అర్థం.